कृष्ण <inaudible> कृष्ण it போடு ஹேடி இட் போட பருகிச்சு அப்படி பண்ண పార్లమెంట్ కాడికే వస్తున్నాను స్టెప్ బై స్టెప్ వస్తున్నాను ఇందిరాగాంధీ గారి కథ భారతదేశంలో పాకిస్తాన్ తో యుద్ధం జరిగినప్పుడు తొంభై ఐదు వేల ఏడు వందల మంది పాకిస్తాన్ యుద్ధ ఖైదీలను మనం పట్టుకొని అల్లుండి సాగినట్టు సాకి ఇందిరాగాంధీ గాంధీ పాకిస్తాన్కి పంపించింది ఈ దుష్ట కాంగ్రెస్ నీచమైన కాంగ్రెస్ నీచబుద్ధి కలిగిన కాంగ్రెస్ యాభై నాలుగు మంది భారత యుద్ధ ఖైదీల్ని విడిపించుకునే యోగ్యత లేని కాంగ్రెస్ ఇది తొంభై ఐదు వేల ఏడు వందల మందిని బేషరత్తుగా అల్లుండి సాగినట్టు సాగి పాకిస్తాన్కి పంపించింది యాభై నాలుగు మంది హిందూ యుద్ధ ఖైదీల్ని పాకిస్తాన్ నుంచి విడిపించుకోలేకపోయింది ఇది వాళ్ళ చేతగాని తనానికి భారతదేశం అంటే గౌరవ మర్యాదలు లేని అని చెప్పడానికి ఇది మచ్చుతునక పార్లమెంట్లో మొన్న మన రాహుల్ గాంధీ గారు సిగ్గు లేకుండా మన దేవుడిని చూపిస్తూ మీ దేవుళ్ళకంతా ఆయుధాలు ఉన్నాయి మీరే ద్రోహులు మీరే ఎక్కువగా టెర్రిస్ట్ లాగా ఉంటారు మీరే అరాచకాలు సృష్టిస్తారు క్రిస్టియన్లు మంచి వాళ్ళే వాళ్ళ శాంతి కాంబకులు ముస్లింలు మంచి వాళ్ళే వాళ్ళు బైబిల్ పట్టుకొని ఉంటారు సైలెంట్గా ముఖ్యంగా హిందువులే అని హిందూ దేశంలో ఉండి హిందూ దేశంలో బ్రతుకుతూ ఇటాలీ సంస్కృతి సాంప్రదాయాల్ని ఇక్కడ మన మీద ప్రయోగాలు చేస్తున్నారు ఈ యొక్క ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకు మాత్రమే ఇలాంటి గౌరవ మర్యాదలైన లీడర్షిప్ వాళ్ళని తప్ప ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్లకు ఈ లీడర్షిప్ ఇచ్చే దాని వల్ల మన హిందూ సాంప్రదాయం మంట కలిసిపోతూ ఉంది భారతదేశ గౌరవ మర్యాదలు కూడా మంట కలిసిపోతున్నాయి భారతదేశం కాదు ఇక మీద దీన్ని హిందూస్థాన్ అని పిలవాలి అదే కాకుండా ఎవరెవరైతే స్వాతంత్ర పోరాటంలో మనకు సహాయ సహకారాలు అందించారో వాళ్ళందరికీ కూడా భాగాలు భాగాలుగా ముక్కలు ముక్కలుగా ఇచ్చేశారు ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ తనివి తీరకుండా ఈ కాంగ్రెస్ వ్యధులు కేరళలో కూడా మాకు సపరేట్గా దేశం కావాలంటే దాన్ని ఇవ్వడానికి కూడా రెడీ అవుతూ ఉంది ఇంతే కాదు ఈ చేతగానే రాహుల్ రాహుల్కి ఒంటు తెల్ కూడా జాతిగా వీడు ఎక్కడెక్కడో యూనివర్సిటీ చదివి వచ్చానని భారతదేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతూ భారత సంస్కృతి సాంప్రదాయాలు మంటకలుపుతున్నాడు కాబట్టి ఇతని గురించి ఈరోజు మాట్లాడాల్సి వచ్చింది ఎలాంటి పరిస్థితుల్లో ఇక్కడ పుట్టిన వాడు తప్ప వేరేవాడు లీడర్ కావడానికి వీలు లేదు మన రాహుల్ గాంధీ చేసే కార్యక్రమాలన్నీ హిందూ వ్యతిరేక కార్యక్రమాలు అతను తలసరి ఆదాయం అంటాడు ఇప్పుడు తలసరి ఆదాయం మనసారికి పది కోట్లుంది నా దగ్గర పది రూపాయలు ఉందంటే ఆయన ఆదాయం తెచ్చి అందరికీ పనిచేస్తామంటాడు వీడి సొత్త పంచడానికి భారతదేశం వీడి సొత్త వీడు వాడిని అబ్బ చేస్తే వాడిని తాత చేస్తే వందల పుద్దికి ఎకరాలు పెట్టి సమాధులు కడతారు మన ఆంధ్రుల ఆరాధ్యుడు పివి నరసింహారావు గారు చనిపోతే ఢిల్లీలో వేయకుండా హైదరాబాద్కు తరలించారు ఫలితంగా ఢిల్లీలో చనిపోయిన మన నరసింహారావుకి మూడు అడుగులకు ఆరు అడుగుల స్థలం లేదండి ఏమి ఢిల్లీ ఏమైనా వీడు సొత్త వాడి వాణ్ణెప్ప కనీసం మన మనుషులు కూడా మన తెలుగు వాళ్ళు కూడా హిందువులు కూడా యోచన చేయకుండా నియోజమైన కార్యక్రమం బలవంతంగా హైదరాబాద్కు పంపించేసాను హైదరాబాద్కు పంపిన నరసింహారావు గారి మృతదేహం సంపూర్ణంగా మీరు చూస్తున్నారు ఆర్ఆర్ న్యూస్ పలమనేరు మీరు చూస్తున్నారు ఆర్ఆర్ న్యూస్ పలమనేరు